ఈ యాదాద్రి భువనగిరి జిల్లా పుణ్యక్షేత్రమైనటువంటి యాదగిరిగుట్ట ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి ఈ బైండ్ల సంక్షేమ సంఘం కార్యవర్గ సమావేశం నిర్వహిస్తున్నటువంటి రాణా ప్రతాప్ గారికి మరియు ఇక్కడికి ఇచ్చేసినటువంటి యావత్ కులస్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈరోజు ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బైండ్ల కళాకారులందరికీ భవిష్యత్తులో మంచి ప్రయోజనాలు జరగాలన్న ఉద్దేశంతో రాష్ట్రంలో ఉన్నటువంటి బైండ్ల కళాకారులు ఎదుర్కొంటున్న వివిధ రకాల సమస్యల పరిష్కారం కోసం ఆ పరిష్కారాలు నెరవేరాలని, ఆ పరిష్కారాలు ఆ సమస్యలని ప్రభుత్వానికి విన్నవించడానికి సమర్థమైన నాయకుడు కావాలి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బైండ్ల కళాకారులందరికీ నాయకత్వం వహించడానికి ఈరోజు ఈ రాణా ప్రతాప్ గారిని బైండ్ల సంక్షేమ సంఘం తరపు నుండి రాష్ట్ర బైండ్ల కళాకారుల సంఘం అధ్యక్షుడిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా నియామకం చేసి ఉన్నాము. వారు రాష్ట్రంలో ఉన్న బైండ్ల కుల కళాకారులందరి సమస్యని పరిష్కారం కొరకు తన వంతుగా నిరంతరం కృషి చేస్తారని ఆశిస్తూ వారి మీద పూర్తి నమ్మకంతో ఈ బాధ్యతని వారికి అప్పచెప్తున్నాం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో బైండ్ల కులస్తులు ఇంచుమించు 20 లక్షల మంది ఉంటాం. భారతదేశంలో దాదాపు 1.5 కోటి మంది ఉంటాం. 16 రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాం. 16 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రభుత్వాలు పరిపాలించినా కూడా బైండ్ల కులస్తులని పట్టించుకొని వారికి కావాల్సినటువంటి మౌలికమైన వసతులు ఏవి కూడా ఇంతవరకు ఈ 75, 78 సంవత్సరాల చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా చేయలేకపోయింది. అది చాలా అత్యంత బాధాకరమైన విషయము. ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు ఒక తెలంగాణలోనే కాకుండా, ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి 16 రాష్ట్రాల్లో కూడా ఉన్నటువంటి బైండ్ల కులస్తులందరినీ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం కానీ ఆయా రాష్ట్రాలను పరిపాలిస్తున్న రాష్ట్ర ప్రభుత్వాలు కానీ బైండ్ల కులస్తులని పట్టించుకొని వారి యొక్క సాధక బాధకాల విషయాల్లో సహకరించాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్న ప్రభుత్వాలని. అలాగే మా కులస్తులకు అనేక సమస్యలు, ఎంతోమంది ఉన్నతమైన విద్యాభ్యాసం చేసినటువంటి యువకులు ఉన్నారు, యువతులు ఉన్నారు. కానీ వారు ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా మారుతూ వారి జీవనశైలి విధానాన్ని కూడా కోల్పోతున్నారు. అంతేకాకుండా బైండ్ల కులస్తులకు మనులు, మాణిక్యాలు, వ్యవసాయము, ఏమైనా ఆస్తులు అనేవి ఉన్నవంటే అవి కేవలము మిరాస గ్రామాలు మాత్రమే. బైండ్ల కులస్తులకు ఉన్న ఆస్తులు అవే. అమ్మవారి యొక్క పూజలు, అమ్మవారి యొక్క కళ్యాణాలు, రేణుకెల్లమ్మ తల్లి యొక్క పూజలు, ఆమె కళ్యాణాలు, ఆమె పండుగలు చేయడము, గ్రామాల్లో బొడ్రాయిని ప్రతిష్టలు చేయడము, యావత్తు స్త్రీ దేవతల పూజలన్నీ కూడా చేయవలసిన బైండ్ల కులస్తులు ఈరోజు మా యొక్క హక్కుని ఇతరులు హరించకపోతున్నారు. ఇతర కులస్తులు, ఇతర కుల కళాకారులు మాకున్నటువంటి ఆస్తులు అవే. ఆ ఆస్తులని వాళ్ళు దొంగిలించేస్తూ మా జీవనోపాధిని తీవ్రంగా దెబ్బతీస్తున్నారు. కనుక ప్రభుత్వం ఈ విషయంలో దృష్టి పెట్టి ప్రాచీన కళాకారులమైనటువంటి మమ్మల్ని గుర్తించి మా వృత్తి మా కొనసాగేలాగున్నా మా వృత్తిని ఇంకోరు కూడా చేయకుండా కట్టుదిట్టం చేస్తున్నట్టుగా జీవో జారీ చేయాలనేది మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి బైండ్ల కులస్తులందరూ కూడా కేంద్ర పరంగా కానీ రాష్ట్ర పరంగా కానీ ప్రత్యేకమైనటువంటి బైండ్ల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక 200 కోట్ల రూపాయలు కేటాయించి కులస్తుల అభివృద్ధి కొరకు సహకరించడం మేము కోరుతున్నాము. గత ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వము అన్ని కులాలకు తెలంగాణ రాష్ట్రంలో ఆత్మగౌరవ భవనాల కోసం స్థలం కేటాయించినప్పుడు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా 20 గుంటల స్థలం కేటాయించింది హైదరాబాద్లో. మరి ఆ స్థలములో ఇవాళ నిర్మాణం చేయడానికి ఎంతో ధనము అవసరమైంది. అక్కడ మేము ఒక కమ్యూనిటీ హాల్ కట్టుకోవాలి. ఆ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయడానికి దాదాపు మాకు 2 కోట్ల రూపాయలు అవసరమైంది. ప్రభుత్వాన్ని విన్నవించుకున్నాము. ప్రభుత్వం ఇంకా నిధులు విడుదల చేయట్లేదు. తక్షణమే ప్రభుత్వము అన్ని కులాల మీద మాదిరి ప్రేమ చూపించినట్టుగానే మా బైండ్ల కులం మీద కూడా ప్రేమ చూపించి మా ఓట్లు కూడా వేయించుకుంటున్నారు కాబట్టి, మా ఓట్లు కూడా మీరు వాడుకుంటున్నారు కాబట్టి, మా ఓట్లతో కూడా మీరు గెలిచారు కాబట్టి మా కులం యొక్క అభివృద్ధి కొరకు, మా కులం యొక్క కమ్యూనిటీ హాల్ నిర్మాణం కొరకు తక్షణమే 2 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అలాగే రాష్ట్రంలో అనేక చోట్ల అనేక ప్రాంతాల్లో మా యొక్క కులవృత్తిని కనుమరుగు కాకుండా ఆయా చోట్ల మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో మేము ఆధ్యాత్మిక పాఠశాలలు స్థాపించి మా యొక్క కులవృత్తిని తర్ఫీదు చేయాలనుకుంటున్నాం. కాబట్టి అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా, అన్ని మండల హెడ్ క్వార్టర్లో కూడా మాకు ప్రభుత్వం స్థలాలు కేటాయించి ఆత్మగౌరవ భవన నిర్మాణం కొరకు సహాయపడవలసిందిగా మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. మరి యొక్క ప్రభుత్వం తక్షణమే స్పందించి మా కోరికలు మన్నించి మాకు అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాం.
బైండ్ల కులస్తులందరికీ కూడా ఈరోజు బైండ్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మళ్ళా నాగిళ్ళ లక్ష్మణరావు గారు మరియు ఉపాధ్యక్షులు మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు మరియు బైండ్ల సంక్షేమ సంఘం పెద్దలందరూ కూడా నా మీద నమ్మకంతో యావత్ బైండ్ల సంక్షేమ సంఘం మరి బైండ్ల కళాకారుల పూజారిగా మరియు రాష్ట్ర అధ్యక్షునిగా నాకు పదవినిచ్చారు. ఎట్టి పరిస్థితుల ఏది ఏమైనా కానీ యావత్ ప్రపంచంలో మన బైండ్ల కులస్తులు గుర్తించి నాకు ఈ అవకాశం ఇచ్చారు కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకుంటూ మన తెలంగాణలో ఉన్నటువంటి మన బైండ్ల కులస్తులందరికీ కూడా మరి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా సహకరించి మన కులాన్ని, మన కళను మరి ప్రభుత్వం
రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఈరోజు అయితే రేపు జరగబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు కానీ వీటిలో బైండ్ల కులానికి కూడా ప్రాధాన్యత ఇచ్చి బైండ్ల కులస్తులను కూడా ఆ టికెట్లు ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మరి గ్రామ దేవతల పూజారులమైన మేము చాలా ఎల్లమ్మ, మైసమ్మ, కోటమైసమ్మ పండుగలు చేస్తున్నప్పుడు కూడా కొన్ని దిక్కుల ఎండోమెంట్ దేవస్థానంలో మాత్రము మాకు ఇప్పటికి కూడా గుర్తింపు లేకుండా పోయింది. ఎందుకంటే గ్రామ దేవతల గుళ్ళల్లో మొత్తం ఇతర కులాల వాళ్ళను పూజారులుగా నియమిస్తున్నారు. అది మాత్రము కరెక్ట్ కాదు. మా బైండ్ల కులస్తులనే గ్రామ పూజారులుగా నియమించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇదివరకు వినతి పత్రాలు కూడా ఎండోమెంట్ దేవాదాయ శాఖ వారికి సమర్పించడం జరిగింది. కాబట్టి వీటి మీద తగిన చర్య తీసుకొని గ్రామ పూజారులుగా మాత్రము బైండ్ల కులస్తులనే నియమించాలని డిమాండ్ చేస్తున్నాం.